తదుపరి భాగము అసలు నరక మార్గం ఎలా ఉంటుంది, ఆ నరకంలోకి వెళ్ళే ఆ ప్రాణి ఎలాంటి మార్గం గుండా వెడతాడు అనే భాగం గురించి గరుత్మంతుడికి సందేహం వచ్చింది. ఓ శ్రీహరి, మనిషి చనిపోయిన తర్వాత ఆ నరక పాపాలను అనుభవించడానికి వెళ్ళేటప్పుడు ఆ మార్గం ఎలా ఉంటుంది, సెలవివ్వయ్యా అని అడిగినప్పుడు ఆ శ్రీహరి నరక మార్గాన్ని సవివరంగా తెలియచేశాడు. ముందుగా యమపథమంట, అంటే ఆ పాండవ బీడు అంటే బీడు పడిపోయిన మార్గాలు అవి ఎలా ఉంటాయ్యా అంటే తాపత్రయాలు అంటే విపరీతమైన గాలి, మంటలు, క్షుద్రశక్తుల యొక్క విలయతాండవంతో, ఆహాకారాలతో, వాటి యొక్క అరుపులతో పరమ భయంకరంగా, పరమ నికృష్టంగా, ఆ జీవి తాళలేనంత భయంకరంగా ఆ మార్గం ఉంటుందంట. మరొక మార్గము నదులు. ఆ నదులు ఏమిటయ్యా అంటే రక్తంతోనూ మలముతోనూ మూత్రంతోనూ నిండినటువంటి నదులు. ఈ నదులు పరమ నీచంగాను ఆ జీవి అనుభవించలేక తాపత్రయంతో ఆహాకారాలు చేసుకుంటూ ఇంత పాపం చేశానా నేను అని బతికుండంగానే నాకు తెలియలేదే, తెలిసినా కానీ నేను వినలేదే అని ఏడుస్తూ ఈ మలము ద్వారా మూత్రం ద్వారా ఆ ప్రాణిని కొట్టుకుంటూ ఆ విపరీతమైన Sikshalu వేస్తూ ఈ యమభటులు ఆ ప్రాణిని తీసుకువెళ్తూ ఉంటారు. అయితే మరి ఒకటి పర్వతాలు. అవి ఎలాంటి పర్వతాలంట? నిప్పుల బండలు, ఖడ్గాల చెట్లు. మనం చూస్తూ ఉండే ఆహ్లాదకరమైన పర్వతాలు కాదు, పచ్చగా చక్కగా ఆనందంతో ఉండే పర్వతాలు కాదు, నిప్పులతో ఉన్నటువంటి భగభగ మండే పర్వతాలు. దాంట్లో ఉండే చెట్లు ఎలాంటివి? ఇప్పుడు మనం ప్రతి చెట్టు కొట్టేస్తున్నారు. అలాగ చెట్లను కొట్టిన వారికి ఈ మార్గం గుండా తీసుకువెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ చెట్లు ఖడ్గాలంట, అంటే కత్తులతో కూడినటువంటి చెట్లు. కిందన మండే బండలు, మండే పర్వతాలు, ఇటుపక్క తిరిగినా అటుపక్క తిరిగినా ఖడ్గాల లాంటి కత్తుల్లాంటి చెట్ల గుండా ప్రయాణం సాగుతుంది ఆ జీవికి. తరువాత శబ్దాలు. ఎలాంటి శబ్దాలు? ఈ బీజేలు డీజేలు లాంటి శబ్దాలు కాదు, పిశాచాల హాస్యంతో, పిశాచాల అరుపులతో గళగళమని వినలేనటువంటి కర్ణ కఠోరమైనటువంటి శబ్దాలు వినిపిస్తూ ఉంటే ఈ ప్రేత విలవిల్లాడిపోతూ ఉంటుంది. ఇంత నరకంలో కా నేను వచ్చాను, ఇంత మహాపాపం చేశానా, బ్రతుకుండంగా తెలియకపోయిందే, వినలేకపోయానే, పాటించలేకపోయానే అని అనుక్షణము రోదిస్తూ ఆహాకారాలు చేస్తూ తన ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటుంది. మధ్యలో ఆగనివ్వకుండా, తమ ఇవ్వకుండా అంటే సమయం కూడా ఇవ్వకుండా యమభటులు ముళ్ళ ఖడ్గాలతో ఆ ప్రేతను నడిపిస్తూ ఉంటారు. తర్వాత జీవులు, జీవులు అంటే నాగుపాములు, మనుషులు కాదు, నాగుపాములు, పాములు, పిశాచాలు, నక్కలు, వీటన్నిటి మధ్య నుంచి అవి హింస పెడుతుంటే, ఆహాకారాలు చేస్తూ ఉంటే ఆ శబ్దం వినలేక, ఆ పాములు కరుస్తూ ఉంటే ఆ బాధను తాళలేక ఆ జీవి నరకయాతన అనుభవిస్తూ తన ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటుంది. అయితే ఈ శిక్షల గురించి, నరకాల గురించి శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి సెలవిస్తున్నాడు. ఇక్కడ చెప్పదలిసిన అంశం ఏంటంటే కనుక, ప్రతి మనిషి GarudaPuranam తెలుసుకోవాలి. గరుడ పురాణంలో ప్రతి విలువలు చెప్పబడ్డాయి. ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు, ఎలాంటి కర్మలు ఆచరించాలి, ఎలాంటి కర్మలు ఆచరించకూడదు, ఏ తప్పు చేస్తే ఏ శిక్ష ఉంటుంది, ఏ మంచి చేస్తే ఏ పుణ్యం కలుగుతుంది అనే అంశాలను ప్రతి ఒక్కటి గరుత్మంతుడు అడగడము, శ్రీ మహావిష్ణువు తెలియచెప్పడము జరిగింది ఈ గరుడ పురాణంలో. దీన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుసుకుని చదువుకుని, వయోభేదం లేదు, చిన్నవాళ్లే చదవాలి పెద్దవాళ్లే చదవాలి అని వయోభేదం లేదు. ఇంకా చిన్నవాళ్ళు చదువుకుంటే వాళ్ళ మార్గం మంచి మార్గం అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు చదవదగినది, ఆచరించదగినది ఈ గరుడ పురాణము. చివరిగా చెప్పదలిచింది ఏంటంటే, ప్రతి ఒక్క మానవుడు పాపాన్ని చెయ్యడం ఎంత తేలికో నరకంలో అనుభవించాల్సిన Sikshalu అంతకన్నా భయంకరమైనవి. GarudaPuranam చెప్పే ఈ నరకాల యొక్క విజ్ఞానము మనిషిని ధర్మ మార్గంలో నడిపించడానికి మాత్రమే, భగవద్భక్తిని ప్రేరేపించడానికి మాత్రమే, సద్గతిని కలిగించడానికి మాత్రమే. ధర్మ మార్గంలో భగవద్భక్తితో సద్గతులు కలిగించుకుంటూ ధర్ మంచి ప్రయాణము, మంచి జీవితాన్ని అనుభవించాలి అని చెప్పి ఈ మా శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి ఈ విధంగా సెలవిచ్చాడు.
తరువాతి భాగంలో పుణ్యాలు ఏమిటి, ఎవరు పుణ్యం చేసుకుంటే, ఎవరు ఏ పుణ్యం చేసుకుంటే ఏ ఎటువంటి సుఖం లభిస్తుంది, దాని గురించి వివరణ తెలుసుకుందాము. నమస్తే.